హాయ్, నమస్తే అండి. Amma mini garden welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజు అయితే చూసారా, మళ్ళీ మన ప్లేట్ తీసుకొచ్చుకున్నాం. దేనికి కాయలు వచ్చినాయి, మళ్ళీ మళ్ళా కోసుకున్నాం. చూడండి ఎట్లా ఉన్నాయో మన కాయలు చూడండి. ఈసారి సైజు చూసారా. ఇప్పుడు కాయలు తెంపటం ఇది ఎన్నోసారి అనుకున్నారు, నాలుగోసారి కాయలు తెంపటం. అంత బాగా కాస్తున్నాయి. మనం మొక్కలు ఒక్క మొక్క తీసుకొచ్చుకున్నామంటే ఎన్ని అయినా చేసుకోవచ్చండి. ఒక్క మొక్కని పెద్ద ఫామ్ హౌసే చేసుకోవచ్చు, అంత బాగా మనకి ఇది అయింది. ఇట్లా కాయలు చూసారా, అసలు ఎన్ని కాయలు. అసలు మనం పెంచుకుంటే చాలండి. అసలు ఆ కాపు మొదలైందంటే కాపు మొదలైందంటే దాన్ని మనం ఆపలేము. కానీ కాకపోతే పోషకాలు ఇచ్చుకోవాలంతే. కాపు మొదలైందంటే ఇక మనకు కాస్తూనే ఉంటుంది. దాని సీజన్ సీజన్ ఎంత దాకా ఉందో అంత దాకా కాస్తూనే ఉంటుంది కాయలు. అంత బాగా అన్ని అన్ని కాయలు మనకి తెంపుకున్నానండి. చూసారా, మళ్ళీ పూలు చూసారా ఎట్లా వచ్చినాయో. మనం తెంపుతూనే ఉంటాం, పూలు వస్తూనే ఉంటాయి. కాపు అయితే వస్తూనే ఉంటుందండి. అసలు నాకు ఫస్ట్ మొక్క పెట్టినప్పుడు ఇట్లా కాస్తాయి అని అయితే తెలీదు. తర్వాత తర్వాత కాపు దాని అంతటా అదే ఎంత బాగా కాస్తుందో. ఆ ధర అండి కోద్దాము కొంచెం. ఇది నేను మొన్న చూపించాను కదా, ఇట్లా మా ఆయన గారు అయితే చీకు ఉంచి పెట్టాడు, అది లాక్కొని కోద్దాం. ఇక చూసారా, ఈ ప్లేటుకు కోసా, మళ్ళీ ఇది ఇంకో ప్లేట్ పెడదాం, ఆ ప్లేటుకు కోద్దాం. ఇవి అయితే తెంపట్లేను. ఈ మూడు కాయలు ఉన్నాయండి, ఈ మమ్మాయిలకని ఉంచాను. ఈ కొంచెం రెండు రోజులు అయితే పండుతాయి. చూసారా కాయలు. మనం ఇట్లా మొక్కలు పెట్టుకున్నాను. నేను ఒక్క మొక్క తెచ్చానండి. ఒక్క మొక్క తీసుకొచ్చి ఇంత అయింది. ఇది నాలుగోసారి నేను కాయలు తెంపటం. ఇది నాలుగోసారి చూడండి. ఇది ఒకటి చూసారా, ఇదిగో ఇది ఒకటి. రెండు ప్లేట్లు అయితే కోసాను. అంతకుముందు ఫస్ట్ కొంచెం సైజులు చిన్నగా వచ్చినాయి. అప్పుడైతే ఒక పది పన్నెండు కాయలు తెంపాను. ఫస్ట్ రెండు తెంపాను, ఒకసారి మళ్ళీ నాలుగు ఐదు తెంపాను. మధ్య మధ్యలో అప్పుడప్పుడు పండినవి కూడా మేము తెంపుకొని తింటున్నాం. మనం మొక్క వేసుకోవాలండి. వేసుకుంటే దీనికి పెద్ద మనం కష్టపడి కేర్ చేయాల్సిన పని లేదు. కొంచెం నీళ్లు కొంచెం ఎక్కువైతే చెట్టు మనకి పాసినట్టు అయిద్ది, కొంచెం తక్కువైతే పండిపోయినట్టు అయిద్ది. ఆ రెండు చూసుకుంటే చాలు. ఏదన్నా కొంచెం స్కిన్ దెబ్బతింది అనుకోండి, దీన్ని మెత్తగా అవుతుంది. దాన్ని కొంచెం కట్ చేసుకొని ఆడ పసుపు కానీ లేకపోతే ఫంగిసైడ్ ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. దీనికి ఏమి జబ్బు రాదు. అదే కొంచెం ఇట్టా పాసిపోయినట్టు అయినప్పుడు మనం ఆడికి దాన్ని వదిలేయకుండా, నేను ఫస్ట్ చేసిన తప్పు అదే. ఫస్ట్ మొక్క పెట్టినప్పుడు అయితే తెలియక మొక్క నేను నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టి పాడు చేసుకున్నా. ఎందుకంటే ఒక్క సంవత్సరం మొక్క వేస్ట్ అయింది, తెలీదు. ఇట్లా స్కిన్ కొంచెం ఖరాబ్ అయింది, నేను పట్టించుకోలేదు. ఏదో ఊరికి పోయి పది రోజులు ఉండాల్సి వచ్చింది. కొంచెం గోడ పట్టుకొని ఎక్కినప్పుడే మొక్క అంతా పోయింది అనుకున్నా. అసలు నాకు తెలియదు అప్పుడు మొక్క అంతా పోయింది అంటే పైన కొంచెం ఇంత స్టెమ్ ఇంత ఇంత ఉంది. అవి రెండు కట్ చేసి బతికితే బతికిద్ది, లేకపోతే లేదని నేలలో గుచ్చాను. గుచ్చితే బతికినాయి. అవి మళ్ళీ తీసుకొచ్చి డబ్బాల్లో పెట్టాను. అట్టా నేను మొక్కను అట్ట రిపీట్ చేస్తే మూడు సంవత్సరాలకు వచ్చిందండి కాపు. అది మళ్ళీ పెరిగి మళ్ళీ నేను కట్ చేసుకొని మళ్ళీ బాగు చేసుకొని మళ్ళీ పెట్టుకున్నాక మూడు సంవత్సరాలకు వచ్చింది. తర్వాత తర్వాత అయితే వాటిని కట్ చేసి ఓ మూడు నాలుగు డబ్బాల్లో పెట్టుకున్నాను. మొన్న ఒక దాంట్లో పెట్టుకున్నాను. మొన్న కూడా గాలి వానకు పడిపోయి మొన్న కూడా చెట్లు అంతా కదిలిపోయి అట్లా అయిపోయినాయి. చూడండి, ఎంత పోయినా మొక్క మొండి మొక్క అండి, ఆడికి పోదు, బతికిద్ది. దానికి మనం పెద్ద కేర్ చేయాలి, తెగుళ్ళు వస్తాయి అన్న భయం అయితే పడాల్సిన అవసరం లేదు. పైన స్కిన్ అంతా పోయినా లోన కాడ గట్టిగా ఉంటుంది, మొక్క మటుకి ఖరాబు కాదు, బతికిద్ది. దాన్ని మనం కొంచెం బలం అంటే జీవామృతం అని, ఘనజీవామృతం అని, మామూలుగా ఎగ్గాయలు అలాంటిది వేసుకుంటూ ఉండాలి. వేసుకుంటేనే మనకి కాయలు ఇచ్చిద్ది. చెట్టు మటుకి చచ్చిపోదు, ఉంటుంది. అది కుళ్ళిపోయినా లోన కాడ కాండం గట్టిగా ఉంటుంది, దానివల్ల మొక్క పోదు, బతికిద్ది. అయితే కాయలు చూసారు, ఇట్ట కోసుకున్నప్పుడు మనకు ఆనందం అనిపించింది కదా. ఈ బయట మనం కొనాలంటే రెండు వందల కిలో, రెండు వందలు ఉంటుంది, ఎక్కువ ఉంటుంది, కొంచెం తగ్గిద్ది. ఇట్లా మనం కాయలు మన చెట్లు పెంచుకొని మనం తెంపుకున్నాం అంటే కాయ ఇట్లా పండిన దాకా ఉంచుకుంటాం. ఇటు చూడండి సైజులు చూసారా, ఇట్లా కలరు ఇట్లా పండిన దాకా ఉంచుకుంటే సీటు బాగా ఉంటుందండి, సీటు ఉంటుంది కాయ మట్టుకి. రెడ్డు లేదు, రెడ్డు పలుపు లేదు, ఇది తెల్లది. రెడ్డుది కూడా పెట్టాను, ఏరే వాళ్ళ కాడ తీసుకొచ్చి ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చుకొని పెట్టుకున్నా, అది కూడా వచ్చే సంవత్సరానికి కాసిద్ది అనుకో. కాయలైతే ఇట్లా ఉన్నాయి. అసలు తెంపుతుంటే చాలా అనిపించింది. ముళ్ళు అయితే తెగ గుచ్చుకున్నాయండి, ఎందుకంటే అవతల పక్కకు పడ్డాయి కదా, ముళ్ళు అయితే గుచ్చుకుని మళ్ళీ పూలు మొగ్గలు మనకి కాయలు కాకుండా ఇట్లా మనం కాయలు తెంపాం కదా, ఇంతటితో అయిపోయిందని ఏం లేదు. చూసారా, ఇగో మొగ్గలు మళ్ళీ ఇవాళ ఇప్పినాయి పూలు, కొన్ని మొగ్గలు ఉన్నాయి. అట్లా కాస్తూనే ఉంటుందండి మనకి సంకురాత్రి వెళ్ళేదాకా.
మళ్ళీ సంక్రాంతి, మనకు సంక్రాంతి పండుగ వెళ్ళిన దాకా కాస్తూనే ఉంటుంది, మొగ్గలు వస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనం ఇది తెంపాము, తెంపినప్పుడు కొంచెం ఏదైనా చివర్లు ఇలాంటివి కట్ చేసుకున్నాం, మొక్క తెంపాము ఇలాంటివి కొంచెం కొంచెం కట్ చేయాలి. కట్ చేసామంటే మళ్ళీ మనకి మొగ్గలు వస్తాయి. ఇప్పటికేమో అయిపోలేదు, ఇంకా మొగ్గలు వస్తాయి. ఇట్లా కాస్తూనే ఉంటుంది మనకి. ఇన్ని మొగ్గలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనం తెంపాము ఇన్ని మళ్ళీ చూడండి పూలు ఎట్లా ఉన్నాయో, మళ్ళీ మొగ్గలు వస్తాయి. మనం ఏదైనా చివర్లు ఇట్లా కట్ చేయకుండా ముందైతే కట్ చేసుకున్నాం, తర్వాత మళ్ళీ ఇట్లా చివర్లు ఉన్నప్పుడు కొంచెం కొంచెం కట్ చేసామంటే మొక్కలు తొందరగా వస్తాయి. నాకు మొక్క మునుపు తెలియక అట్టుంచుకొని హెవీ అయిపోయి మొక్కలు పడి గందరగోళం అయ్యి పాపం దెబ్బతిన్నాయి. అట్లా కాకుండా మనం కొమ్మలు కట్ చేసుకుంటేనే ఆ కొమ్మలకు మళ్ళీ మొగ్గలు వస్తాయి, మనకి కాయలు ఇచ్చిద్ది. ఇట్లా పెట్టుకోవాలి కాయలు. నేనైతే ఇంత మట్టికి పెట్టాను, ఆపాను. ఐదు మొక్కలు పెట్టానండి. ఆ ఐదు మొక్క ఐదు ఐదో మొక్క ఇప్పుడే కాస్తుంది. అంతకుముందు రెండు తెంపాను, అది మళ్ళీ మూడు వచ్చినాయి, మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి దానికి. ఇవైతే కాస్తున్నాయి. మళ్ళీ ఈసారి తెంపుకునేటప్పుడు చూసుకుందాం. కాయలు తెంపితే చూడండి, నేను మా మా పిల్లలు హైదరాబాద్లో ఉంటారండి, వాళ్ళకి తీసుకెళ్దాం పండక్కి. మునుపు ఒకసారి కోసి పంపించాను మా ఆయన గారు వెళ్తుంటే, మళ్ళీ ఇప్పుడు మేము పండక్కి వెళ్తున్నాం, అందుకే మా పిల్లలకి తీసుకెళ్దామని కోసుకున్నాం. ఎందుకంటే మా అమ్మ మా నాన్న కాపిచ్చారు, కాయలు తెచ్చారు అని అంటే కొనుక్కుంటాం, ఎన్నైనా పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కుంటాం. కానీ మన మొక్కలకు కాసినాయి కదండి, మన పిల్లలకి మనం తీసుకెళ్తే ఆనందిస్తారని కోసాను. హైదరాబాద్ పట్టుకెళ్దామని కోసి పెట్టాను. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి, లెక్కేద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను కాయలు దీంట్లో. దీంట్లో చూసారా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను కాయలు, అన్ని కాయలు వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో, సంతోషం అనిపిస్తుంది. అంతేనండి, బాయ్.